Breaking news చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ దగ్గర తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే ఎదుర్కొంది. అయితే ఈ నేపథ్యంలో చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన కేటీఆర్ కానీ, హరీష్ రావు, కవిత అండ్ జగదీష్ రెడ్డి ఇలా బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా పోలీసులు అయితే అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్కి తరలించడం జరుగుతుంది. అయితే ఇక్కడ కీలక కారణం చూసుకుంటే ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రేవంత్ రెడ్డి అదానికి ఏదైతే ఒక దోస్తీ ఉందనేటట్టు టీ షర్ట్ అయితే ముద్రించి ఆ టీ షర్ట్ అయితే బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా టీ షర్ట్లు వేసుకోవడం జరిగింది. అవే టీ షర్ట్లతో అసెంబ్లీలో కూడా అడుగు పెట్టడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే అసెంబ్లీలో మెయిన్ గా ఈ రోజు అసెంబ్లీ సమావేశాల్లో ఇటు కాంగ్రెస్ పార్టీ నేతలకి ఇటు బీఆర్ఎస్ పార్టీ నేతలకి కొంత సంభాషణ అనేది చాలా బలంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చర్చలు సంప్రదింపుల వల్ల ప్రజల్లో కొంత వ్యతిరేకత వచ్చే నేపథ్యం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ కీలకంగా చూసుకుంటే బీఆర్ఎస్ పార్టీ నేతలందరినీ కూడా అసెంబ్లీలోకి రానివ్వకుండా రేవంత్ రెడ్డి సర్కార్ అయితే వ్యవహరిస్తుంది అనేటట్టు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేయడమే కాకుండా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే టీ షర్ట్లు వేసుకొని అసెంబ్లీకి రాకూడదు అనేటట్టు సీఎం రేవంత్ రెడ్డి వర్గం అయితే గట్టిగా నిలదీయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే పోలీసులందరూ కూడా వాళ్ళందరినీ కూడా బలవంతంగా అరెస్ట్ చేసి వాళ్ళందరినీ కూడా బస్సులో అయితే పోలీస్ స్టేషన్కి తరలించడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఈ రోజు అసెంబ్లీ సమావేశాలు అనేవి చాలా కీలకంగా మారినాయి. దాని నేపథ్యంలో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇటువైపు కీలకంగా చూసుకుంటే కేసీఆర్ కూడా అసెంబ్లీకి వస్తున్నాడు. గతంలో డిసెంబర్లో ఖచ్చితంగా అసెంబ్లీకి వస్తాను, కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు ఏవైతే వాళ్ళు గతంలో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో సంవత్సర కాలం చూసి వాటి మీద పూర్తి స్థాయిలో ఎండగట్టడం జరుగుతుందనేటట్టు గతంలో కేసీఆర్ అయితే హామీ ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా కేసీఆర్ కూడా ఈ రోజు అసెంబ్లీకి వస్తున్నట్టు కొంత సమాచారం అయితే ఉంది. నేపథ్యంలో ఖచ్చితంగా మరి బీఆర్ఎస్ పార్టీ నేతలకు సంబంధించి కేటీఆర్, కవిత, హరీష్ రావు, కౌశిక్ రెడ్డి ఇలా ఎవరైతే కొంతమంది కీలక నేతలు ఉన్నారో వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం అనేది కొంత తీవ్ర ఉద్రిక్త పరిస్థితి అయితే అసెంబ్లీ దగ్గర చోటు చేసుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి తరువాత పరిస్థితులు ఎలా ఉంటాయి, ఖచ్చితంగా వీళ్ళు మళ్ళీ అసెంబ్లీకి వస్తారా లేదనంటే ఈ రోజుకి సెలవా, లేదనంటే పూర్తిగా అసెంబ్లీని బాయ్కాట్ చేస్తారనేది మనం అయితే చూడాలి. కానీ ఏదేమైనా కానీ తెలంగాణ రాజకీయాల్లో చాలా ఈ రోజు చర్చనీయాంశంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇటు రేవంత్ రెడ్డి వర్గం కూడా అంటే కాంగ్రెస్ పార్టీ మంత్రులే కానీ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలందరూ కూడా అసెంబ్లీలో ఆల్రెడీ హాజరవుతున్నట్టు మనకు సమాచారం తెలుస్తుంది. మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నేతలతో తలపడడానికి అయితే రెడీగా ఉన్నారు. కానీ ఇక్కడ పోలీసులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు అయితే వాళ్ళని అడ్డగించి టీ షర్ట్లు తీస్తే గానీ లోనకు పంపేది లేదనేటట్టు వాళ్ళందరినీ కూడా బలవంతంగా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఎటువంటి పరిణామాలు చోటు చేసుకుంటే దీని మీద ఎటువంటి కార్యాచరణ ఉంటుందని చూడాలి. కానీ ఇటువైపు మాత్రం బీఆర్ఎస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదనేటట్టు కొంత బలంగా వ్యవహరించడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో నినాదాలు చేయడమే కాకుండా ఆ రేవంత్ రెడ్డికి అదానికి సంబంధించిన ఏవైతే ఒక ఫోటోతో కూడిన టీ షర్ట్లు ముద్రించి అవి వేసుకొని కొంత నిరసనలు తెలియజేయడం ఉందో ఈ పరిస్థితులన్నింటికి కూడా దారి తీసిందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో తెలంగాణ అసెంబ్లీలో ఏం జరుగుద్ది, ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మనం అయితే చూడాలి.